ఆనాడు ప్రచారంలోకి వచ్చినప్పుడు మీ అందరు నేను హామీ ఇచ్చిన, మళ్ళీ సభాముఖంగా ఇస్తున్నా, నన్ను గెలిపించండి, ఈ ఫారెస్ట్ భూముల్ని నేను డీనోటిఫై చేసి ఫారెస్ట్ భూముల్ని డీనోటిఫై చేసి గౌరవంగా మొదటి సంవత్సరంలో బట్టలు పెట్టి మరీ మీకు పట్టాలు అందజేసే బాధ్యత ఒక యువకుడుగా నేను మీకు హామీ ఇస్తున్నా. ఇక్కడున్న బుల్లి సైకోలాగా నటన నాకు రాదు తల్లి, ఉంది ఉన్నట్టుగా చెప్తా తల్లి. అందుకే నేనే హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా మనకు అవసరమైన రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, తాగునీటి కనెక్షన్లు ఏమి కానివ్వండి, ఇవన్నీ ఉచితంగా కూడా ఇచ్చే బాధ్యత Telugu Desam పార్టీ తీసుకుంటుందని సభాముఖంగా మీ అందరికీ నేను హామీ ఇస్తూ.